ఇంకా పెట్టలేదవా నీ తక్కువ వచ్చి నిన్ను అడుగుదామని ఉండాము.
అవా నీకు కథ చెప్పాలా? మేము హాస్పిటల్కి పోయినామా, డెలివరీ అయిపోతుంది ఈరోజు జాయిన్ కండి అని చెప్పినారు. జాయిన్ అయితే లేదు సిజేరియన్ అయ్యేది ఇది, మేము నార్మల్ చేయలేమని చెప్పినారు ఆర్డిటి హాస్పిటల్ అని. కానిలే అమ్మ ముత్యాలమ్మ ఎట్లా ఇస్తే అట్లా తీసుకుంటాం అనుకున్నాము. తలుసుకొని మొక్కున్నాం, పండుకున్నాము. పొద్దున పుట్టేదానికి రిపోర్ట్లు అంతా బాగున్నాయి, నార్మలే చేస్తామని నార్మల్ చేసేసి అంతా నీదయ్యావా?
రాత్రి మొత్తం ఏడ్చంట
7 గంట మొక్కనింది, నువ్వే ఏమన్నా చెయ్యమ్మా, నిన్ను నమ్మే వచ్చినాం మేము అని అట్లా మొక్కని పనుకున్నాము. పొద్దున కల్లా నార్మలే, అంతా రిపోర్ట్లు అన్నీ నార్మల్ అయిపోయినాయి, మీకు నార్మల్ డెలివరీనే చేస్తామని ఆర్డిటి వాళ్ళే చెప్పి అడ్మిషన్ చేయించుకొని మళ్ళీ నార్మల్ డెలివరీనే చేసినారు.
చేసినారు.
రాత్రి రాత్రికి రికార్డు మార్చినామా?
నార్మల్ అయితే 10,000కి ఏదన్నా వెండి వస్తువు కానీ లేదంటే 10,000 డబ్బులు కానీ క్యాష్ కానీ వేస్తానని మొక్కుకుంది.
క్యాష్ అన్నా కానీ
నార్మలే అయిందవా?
పొద్దున్నకి నార్మల్ అయిందమ్మ.
5 నెలల వచ్చి ఆయమ్మ ముడుపు చెల్లించుకొని పోతుందవా? అట్లా జరిగిందవా నెలన్న?
అట్లా నార్మలే చేసినావా? అట్లా నార్మలే చేసినావా నువ్వు?
సాయంత్రం చెప్పిన వాళ్ళు ఏం మొక్కని పనుకొని దానికి కథే మార్చినావు నువ్వు.
పొద్దున కల్లా మారిపోయింది అంతా.
మరి ఏం చేసినావో ఏమో నీకే గొప్ప.
నేను మాట్లాడదండి, నేను చెప్తే ఏం కానీ చెప్తా.
అదే కదా.
నేను పెళ్లి కుదరాలంటే ఈ ఊర్లో అయితే బిరికి పెళ్ళి అయిపోతుంది. ఈ ఊర్లో చేపిస్తే బిరికి పెళ్ళి అయిపోతుంది.
చేపిస్తా.
వేరే ఊర్లో అయితే నిదానంగా అవుతుంది.
ఈడ చేపిస్తా.
మీకు ఎక్కడ ఇష్టం అక్కడ చేసుకోండి.
ఈడ చేపిస్తా.
బిరికి కావాలంటే ఇది చేసుకోండి, నిదానం కావాలంటే అక్కడ చేసుకోండి.
ఈడ చేపిస్తా. ఈడ చేపిస్తా. ఈడ చేపిస్తా.
ఆ రాముగుడి నమ్మను వాళ్ళు అడిగి ఇప్పించుకోండి. మన పెళ్ళి అయితే చేత తిని గుడి మొత్తం గుడిపిస్తే ముక్కు ముక్కు నువ్వు అడిలో ఉన్నావు.
అదేనవ్వా, అందరు స్కూటీలో ముగ్గురు పిల్లలు వస్తున్నారు. రోజు స్కూల్కి పోయి తొలకపల్లి ఇడిసిరా వల్ల మా బావ కొడుకులు ఇద్దరు కింద పన్నారు. ఈ పిల్లోనికి ఏమీ కాలేదు, నిన్ను నమ్ముకొని ఏం కాకుండా చూస్తాము అనే ధైర్యం నాకుంది.
చూరా, నన్ను నమ్మినోడు ఈ సంతానం నేను ఇచ్చింది.
నువ్వేనా?
నువ్వేనా ఇచ్చింది? నువ్వేనా ఇచ్చింది?
ఎర్ర ముత్యాలు పెట్టుకున్నా, ఎర్ర ముత్యాలు పెట్టుకున్నాను నేను ఇచ్చిన సంతానం ఇది.
నువ్వేనా చెప్పింది?
ఎర్ర ముత్యాలు ఆ ఎర్ర ఎర్ర ముత్యాలు పెట్టాను. ఇంకా మా ఇల్లు కలుగుతారు కదా, ఎర్ర ముత్యాలు బాగుంది బాగా, ఎర్ర ముత్యాలు బాగుందిరా, ఎర్ర ముత్యాలు
ఎర్ర ముత్యాలు బాగుంది.
బాగుంది.
ఆపరేషన్ చేసుకొని సంవత్సరం ఏమో ఫిస్టులా, మళ్ళీ అది నొప్పి అవుతుంది, మళ్ళీ స్కానింగ్ అవన్నీ తీస్తాం.
నేను చూసుకుంటాను. ఆ నొప్పి ఫలితాలు తలపద్దంటే ఇట్లా జై శ్రీరామ్ పోతాను.
సరే.
కానీ పెళ్లి చేసుకుంటాను నేను.
ఏపిస్తాను, ఏపిస్తాను,
రాత్రి అంటే గుడికి పోతున్నాం వద్దని చెప్పి
జనం
ఏపిస్తాను.
అల్లి కూడా నాతో అవుతుంది, నాతో కాని పని ఏం లేదు. నువ్వు డైలీ ఈతకాలు పొద్దున్నే రేపు 2 కల్లా.
ఈతకాలు 2 క్లాసులు అంటే తాగున్నా.
అది డబ్బాలకు అప్పుడే ఏం కాదు, నూనె బాగా వేయించి నూనె పోసి ఉప్పు కారం వేసి ఇట్లా గాడిచి ఓ డబ్బాకి ఎత్తి పెట్టు. కాయలు ముగ్గిపోతాయి, కాయలు వేద్దు అలాగే వేసి డబ్బాలకి.
అన్నీ చేసి పెట్టింటారు అన్ని.
కజ్జికాయలు కూడా తినే కాల్చి ఆడబెట్టాల, అట్లా వేయకూడదు.
మళ్ళా అట్లే అట్లా వేయకూడదమ్మా, ముగ్గినాసం వస్తాయి.
ముగ్గురాసి వస్తాయి, అట్లా వేయకూడదు.
వంటలు బాగా చేస్తావా నువ్వు? వంటలు బాగా చేస్తావా నువ్వు?
నేను సర్దుకు పెట్టుకుని గాయ పెట్టుకుని అలవాటైంది నాకు. ఆ గాయ సర్దుకు అంత పెట్టుకోండి, గాయ పెట్టుకోండి.
నేలకైతే పసిపోదని ఆరబెట్టుకొని తింటావు.
మీరు అప్పుడు అన్నం మీకు కూడా మీరు గుడ్లు ఇట్లా గుడ్లు కట్టి ఇట్లా ప్యానకాయలు కట్టండి, మీరు ఏం కాదు. గుడ్లు కట్టి ఇట్లా ప్యానకాయలు కట్టండి, మళ్ళీ మీకు ఏమే కానీ కాదు. లోపల గిన్నెలో పెట్టండి,
ఆడబెట్టినా ఏం కాదు, గుడ్డలో కట్టి పెట్టుకుంటే బాగా నీట్గా ఉంటుంది.
ఏం కాదు. నువ్వు 2 నెలలు ఏం కాదు.
అట్లా సిమెంట్ వచ్చింది.
నువ్వు డైలీ నా పేరు చెప్పి అది వాడాలి. నాకు నిమ్మపండు మా నాకు బాగా అయితే నీకు ఇది ఇస్తానమ్మా. నువ్వు ఖచ్చితంగా 50 కూడా ఖచ్చితంగా చేయాలి. నువ్వు చేస్తేనే ఇది నువ్వు మొక్కు. సరేనా? ఆ గుండె కొట్టుకోకుండా ఉండాలంటే ఆ ఫస్ట్ గుండె నువ్వు గుండె వరక అంగి గుండె జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై హనుమా జై హనుమా అంటే జై శ్రీరామ్ అంటే ఇది ఇదేమి ఇట్లా అనేది
ఆంజనేయ స్వామి అట్లా తింటారు కదా.
ఆంజనేయ స్వామి రాముడు అక్కడ పెట్టుకుంటారు.
ఆంజనేయ స్వామి అంటాడు కదా ఇట్లా.
ఇది
ఆంజనేయ స్వామి దొమ్మలు తీసి నీ గురువు ఎక్కడున్నాడంటే నా ఎదల్లో ఉన్నాడంటే అని చెప్పి చూపిస్తాడు రాముల వారు.
నీ భక్తి ఎక్కడుందంటే ఎద చేయించి చూపిస్తాడు.
అది తొలిచాకు ఆ తలపాకు తిక్కి అంగి ఆ తిక్కినా జై శ్రీరామ్ జై హనుమాన్ అలా తిక్కినాక బాగా అయినాక ఆంజనేయ స్వామికి తులసి మాల ఆకులు పెట్టిన మనం బాగా అయినాక నీ తూగు అన్నదానం చేయాల, మేము వండేది అన్నదానం చేయాల. నేను ఏం చెప్తా చేయాలి. టువాలే కట్టు, రెండు రెండు టువాలు తీసుకు ఆంజనేయ స్వామి ఎర్ర టువాలు తీసుకొచ్చి ఆ ఆంజనేయ భుజం మీద ఇట్లా అయింది. ఆ టువాలు భుజం మీద వేసి తిక్కి ఇట్లా టువాలు నడుం కట్టాల,
టపాలు కుదురుతుందా?
తిక్కల
ఆంజనేయ స్వామి టువాలు తెచ్చుకోవాలా.
ఆయన మీద భుజం మీద వేయాల. ఇది మా ఇంటి ఉండు కప్పు తిక్కల, తిక్కినాక ఈ ఊళ్ళో కట్టాలి ఇట్లా.
జెండు బామును
ఎంత ప్లస్
ఇదో పెట్టాలా?
వాపు చూడమ్మా ఎట్లుందో.
అన్ని పోవతా, నాతో కాన్ఫిడెంట్ లేదు. తొలి తలపాకు దిక్కి జై శ్రీరామ్ జై మంత్రి. తొలి తలపాకు ఉండిపోతాం బాగా. ఈ బాబు తూపు మేము ఎక్కడ అనుదానం చేయి,
అయిలేమ్మా.
కసబండ చేయి, నీళ్ళు చేయి, ఈ బాబు తూపు మేము
ఈడే చేస్తాం స్వామి, ఈడే చేస్తాం. నీ పేరు చెప్పుకునేటప్పటికి నొప్పులు మేలా నడిచా నేను చెప్పా ఇట్లానే.
నేను మల్లెపూలు మూసిపించింటమ్మా, నేను చాలా వదులుతాను బిడ్డ. నైట్ మల్లెపూలు మూసండి ఆయన ముక్కోని చెప్పింటే మల్లెపూలు మూసింటే అబద్ధంగా నిద్రపోతాను, అరే తరుస్తాను నేను పాపం.
ముచ్చు తల పెట్టుకో. గుండుమల్లి ముచ్చేసి జై శ్రీరామ్ జై హనుమాన్ ముచ్చి తల పెట్టుకోవాలా.
చల్ల పెట్టుకోవాలి.
ఒక డేట్ తప్ప మిగతా పెట్టు, డేట్ పెట్టు.
తలుసుకొని తలుసుకొని అంత పురికేస్తుంది, తలుచుకొని తలుచుకొని అంత పురికేస్తుంది.
అంటే దీని దగ్గర పోతుంది. జై శ్రీరామ్ జై అన్ని పోతాయి. జై శ్రీరామ్ హా జై హనుమా హా జై శ్రీరామ్ హా జై హనుమా జై శ్రీరామ్ జై హనుమా. నీకు ఎక్కడ పడుతుంది?
వరుస
పట్టుకున్నట్లే ఉంది, తాకుతున్నట్లే ఉంది, ఇట్లా బాగానే నొప్పులు ఏం లేవు.
ఇది
నొప్పులు ఏమంట లేవంటమ్మా. ఇంత ముందుకు స్పర్శ ఉండలేదమ్మా. ఫస్ట్ స్పర్శ ఉంటుండలేదు, ఇప్పుడు స్పర్శ కనిపిస్తుంది, పట్టుకుంటుంది. ఫస్ట్లో వచ్చినప్పుడు ఏం స్పర్శ ఏమి ఉండలేదు సార్. ఇక ఇప్పుడు మళ్ళీ కొంచెం స్పర్శ తెలుస్తుంది.
ఏమైంది అది?
జ్వరం వచ్చి కాళ్ళు ఇక్కడ మొత్తం పడిపోయిండే, కాళ్ళు చేతులు ఏం నచ్చలేదు.
ఎన్నాళ్ళ క్రితం?
పోయిన దసరాకి అక్టోబర్ 15th చిన్న చిన్నగా ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం బాగుంది.
ఇక్కడికి రావట్టు ఎన్నాళ్ళు?
ఇది రెండోసారి రావచ్చు, నెలన్నర అయింది, ఇప్పుడు రెండోసారి వచ్చింది. అంతకుముందుకు మొత్తం హాస్పిటల్స్ తిప్పినాము.
పైన కచ్చి ఉంది. ఇస్తా కొడుకుని ఇస్తా, ఇస్తా కొడుకుని ఇస్తా,
సరే స్వామి, వచ్చింది స్వామి.
దానికే వచ్చింది నా కొడుకుని కావాలని మళ్ళా
మేము
ఇస్తా. ఇప్పుడు కూతురు ఇచ్చానా, మళ్ళీ కొడుకుని ఇస్తా. ఏం పేరు పెట్టినావు?
అమ్మ పేరు అవును, అప్పుడైతే అమ్మ పేరు పెట్టానండి. అమ్మ అక్షర నుంచి ఏమని పెట్టానండి?
ఇది
అమ్మ అక్షర ముత్యాలమ్మ అని 3 సార్లు పిలిచినాము.
ఏం పెట్టినావు?
ఇంకా నామకరణం ఏం చేయలేదు సార్. పుట్టినప్పుడు చలో ముత్యాలమ్మ అని 3 సార్లు పిలిచినాము.
ఆ పేరు గట్టి పేరు ఏం పేరు?
ఇంకా ఇంకా
భవిష్య అనుకుంటున్నాము, పెట్టొచ్చా?
చూడే, నువ్వు మళ్ళా మీ కొడుకు కావాలనుకుంటే నా పేరు పెట్టండి, మళ్ళా కొడుకు కావాలనుకుంటే నా పేరు పెట్టండి.
లేదు పెడతాను సార్.
పెడతాం పెద్ద.
నా కొడుకు వస్తే కూడా మీ ఇష్టం ఎవరైనా పెట్టుకోండి.
లేదు లేదు లేదు
మీ కొడుకు కావాలంటే నా పేరు పెట్టు, లే వద్దులేమంటే నీ ఇష్టం ఎవరైనా పెట్టుకో.
లేదు, నీ పేరే పిలిచింది పుట్టిందాక ఫస్ట్
అట్లా కాదు, పూర్తి పేరు నా పేరు ఉండాల.
పిలుసు.
ముత్యాలమ్మ అన్న ఉండాలా?
మా నుంచి యా పేరు
ముత్యాలమ్మ అంటే ఆ పేరు ఏమైనా పెట్టుకో, ఇది ఫస్ట్ మాత్రం ముత్యాలమ్మ ఉండాల.
కాండి సార్.
మళ్ళీ కానీ నువ్వు ఏమైనా పెట్టుకో, ఇది మాత్రం ముత్యాలమ్మే.
రైట్.
ముత్యాలమ్మ ముత్యాలమ్మ ముత్యాలమ్మ.
ఈ పేరు ఉండాలి, మళ్ళీ పేరు ఉంటుందో మళ్ళీ ఏమైనా జరిగింది నన్ను అనకూడదు. మళ్ళా ఇది నాతో పిలిచి మళ్ళీ ఏరే పేరు పెడితే అనుకో, ఏమైనా జరిగితే మళ్ళీ నన్ను అడగకూడదు.
లేదు స్వామి.
నా మీద నీకేం నమ్మకరా?
నమ్మకం ఉండేమా నీ కాడికి వచ్చింది, నమ్మకం ఉండే నీ కాడికి వచ్చిందేమా, నమ్మకం ఉండి ఇంత ముందు వారం
నమ్మకం ఉండేమా నీ నమ్మకం ఉండి వచ్చినాము స్వామి.
ఇప్పుడు ఈ క్యాన్సర్ మేలుందే కదా,
వచ్చింది. మేలైంది,
మేలైంది, మేలైంది.
మేలుందంటే ఉందన్న, లేదంటే లేదన్న.
కొద్ది మేలైంది మా
డాక్టర్ ఏమన్నా పెట్టు,
డాక్టర్ ఏం కాదని అన్నారు అన్నారు.
కాదు మా చేత కాదు, నమ్మకం లేదన్నారు. నేను గ్యారంటీ ఇచ్చిన, గ్యారంటీ ఇచ్చినాక ఇప్పుడు మేలు జరిగిందంటే జరిగింది,
ఇచ్చినావా? మేలు జరిగింది మా,
జరిగింది.
లేదంటే లేదు.
మేలు జరిగింది. యాపాకు నిమ్మరసం తాగమన్నాము, మేలైంది. కొద్దిగా ఇంకా దగ్గు ఎక్కువ ఉంది.
దగ్గు ఉంది.
నీకు ఆ దగ్గు వాళ్ళంటే ఏలక బుడ్డ తొలిచాకు ఉప్పు రాయి మనం ఏలక బుడ్డ ఒలుచుకొని ఉప్పు రాయి తొలిచాకు జై శ్రీరామ్ ఆ దగ్గుపోతాను.
ఎన్ని రోజులమ్మా?
వాడతాడు, నేను చెప్పినా కదా, వాడతాడు.
దగ్గు బాగా అయ్యేంత వరకు వాడండి.
నీకు ఇంతమందిలో జరిగింటే జరిగింది.
జరిగింది.
ఈ లేఖలు వస్తా ఎవరు రాసుకుంటారు? మళ్ళీ ఈ లేఖలు వచ్చినారైనా ఉన్నా నీకు జరిగింది చెప్పండి.
తగ్గిందిలేమో,
ఇది ఈ లేఖలు వచ్చినారైనా
తగ్గిందిలేమో.
తగ్గిందిలే.
కడుపు కొద్దిగా ఉబ్బరం ఉంది.
ఉబ్బరం లెక్క ఉంది.
అయితే ఏం చేస్తామంటే ఆ కడుపు పురానికి ఆ తొలిచాకు తలబాకు దంచి జయ హనుమాన్ దిక్కు ఆ గుండ్రా అయినట్టుంది, ఆ గుండ్రా లెక్కుంది అది.
గుండ్రాయి లెక్క ఉంది.
ఆ తొలిచాకు తలబాకు దంచి జయ హనుమాన్ దిక్కు. ఏమి నా మీద నమ్మకరా?
బాబు బాగైంది.
గట్టి మాటల్లా నువ్వు జరిగింటే జరిగింది చెప్పాలా, లేదంటే లేదని చెప్పాలా?
బాగా అయింది. ఏం మొక్కపోయినా మమ్మల్ని ఈ మొక్కపోయినా కానీ మా కోరికలన్నీ తీరుతావా? బాగా అయింది. మరి మామ బిడ్డకి మొక్కైందంట, మగ పిల్లాడు కాన్పోయిందవా, ఐస్లో ఉంటున్నాడట.
మా పిల్లోడు అయినాడు, ఐస్లో ఉన్నాడు.
నేనేం లేదు, మల్లెపూలు వాసన చూపివ్వను.
డాక్టర్లు గ్యారంటీ అని.
నేను నా పేరు చెప్పి రావణ్ పేరు పెడతాను అనుకోని, పేరు రావణ్ పేరు పెడతాను అనుకో, రావణ్ పేరు మళ్ళీ జై శ్రీరామ్ జై హనుమ అన్నట్టు ఆ పిల్లలు బతికితే అమ్మ రావణ్ పేరు పెట్టాల, మల్లెపూలు వాసన చూపిల్ల.
సరే
జరిగే అనుకో నీ బట్టి నేను అడుగుతా, జరగలే అనుకో నీ బట్టి నేను అడగొచ్చు. ఆ పొద్దు
కాదు అట్లా కాని అంత నీదనే అట్లా కానీ కాని నీదే నీ స్వప్నట్లే చేస్తాము.
అంతే నిజమా? అంతే.
నీ మరి పట్టుకుంటావా?
పట్టుకో.
చెప్పినట్టు చేస్తాము.
నువ్వు భయపడద్దు. పేరు రాబోయే నేను పేరు పెడతాను అనుకోను. బతకపోతే నన్ను అడుగు. పో.
తగ్గుతుంది ఇప్పుడు వచ్చినప్పటి నుంచి కొద్దిగా మనిషికి ధైర్యంగా ఉంది, తగ్గుతుంది నమ్మకం ఉంది, మనసుకు నిదానం ఉంది. అమ్మ నమ్ముకున్నప్పటి నుంచి
నీకు మేలే వచ్చినాక నువ్వు జరిగింటే జరిగింది చెప్పాలా, లేదంటే లేదు చెప్పాలా.
కొద్దిగా మేలు మేలం అప్పటికి ఇప్పటికి మేలు మేలు.
నా సార్ నమ్మచ్చు మాట సార్, నమ్మచ్చా? ఏ మాట సార్ మరి
నమ్మాలి కదా సార్, వాళ్ళే చెప్తున్నారు కదా, బాగైన వాళ్ళే చెప్తున్నారు.
ఏం చెప్తున్నారు?
బాగైంది మాకు ఇటుకు వచ్చినాకంటే అని చెప్తున్నారు కదా.
ఇంతకుముందు ఎన్ని మందులు వాడినా కూడా ఇట్లే ఉండే నొప్పులు, కానీ ఇప్పుడు ఇక్కడ వచ్చినప్పటి నుంచి వాడినా కూడా మనిషి ఇప్పుడు వచ్చిన నుంచి నిదానం ఉంది మాకు కూడా మనసు.
నమ్మచ్చా?
ఎప్పటికైనా తగ్గుతుందని ధైర్యం వచ్చింది మాకు అమ్మ దగ్గర వచ్చిన నుంచి.
నమ్మచ్చు.
ఊరు చెప్పచ్చు కదా, ఊరు చెప్పచ్చు కదా.
ఊరికే అంటే చెప్తారు వాళ్ళు.
ఇంతకుముందు ఏం పని చేస్తుండలేదు, ఇప్పుడు అన్ని పనులు
అదే అబద్ధం అని చెప్పొచ్చు కదా, వాళ్ళు చెప్పేది అబద్ధం అంటున్నారా? ఇక్కడికి వచ్చి నీకు మా మేలు కాలేదని చెప్పొచ్చు కదా వాళ్ళు. నిజమే చెప్తాను.
ఎవరా సరా తులసాకు తలపాకు దంచి కొబ్బరి నీళ్ళకేసి జై శ్రీరామ్ జై హనుమాన్ అంటించుకో. అది ఏం లేకుండా పోతుంది.
అంటించుకుంటున్నాం సార్, అట్లే చెప్పినారు, అంటించుకుంటున్నాం.
నువ్వు అది ఇంకా అంటించుకోవాలా, ఏం లేకుండా చెప్తాను.
మాత్రలు ఇస్తే ఎట్లా చేయాలి
నేను చెప్పినట్టు చేయి, బాగా అయితే నిన్ను నేను పట్టుకుంటా, బాగా కాకపోతే నువ్వు నన్ను పట్టుకోవచ్చు. నా మీద నమ్మకం?
నేను నమ్ముకున్నాను తల్లి, నాకు పంట పెట్టుకున్నాము అందాలు టెక్నాలజీ బాగానే గట్టి ఉంది.
నన్ను పీకేసి కొట్టాలే.
అది మా యొక్క చెడగొట్టా అంటే నేను చెడగొట్టాను చెప్తాను. నేను నువ్వు ఇచ్చిన బండారు కలిపి నేను విత్తనం పెట్టుకున్నాను. ఆ పంట నువ్వే కాపాడాలా.
గడ్డి మించిపోయింది,
మాట్లాడకూడదు.
గడ్డి మించిపోయింది. వాడు రాకుండా వాడు రాలే అంటే వాడొస్తే వాడొచ్చే అంటే అన్ని నీవేనా?
వాన వచ్చి మళ్ళీ చూడు ఇంకా ఆపేది లేదా?
నువ్వు అబద్ధమైనా వాడు రాలేమే.
మళ్ళీ వాన రాలేదని అడిగాము.
అన్న 9 కలిపి గంగమ్మ తల్లి ముక్కో గడ్డి కేకేమన్నాను. ఆ కుదిరి ఒకటి వానే
ఒకటే వానే ఇంకా.
అయ్యో ఇన్నర కొద్ది ఎవరన్నా ఇన్నర వంట వద్దు.
విన్నామమ్మా.
ఏమని?
సన్న పిల్లల్ని పిలుచుకొని చేయి చెమ్ముతో పట్టించి వానదేవుడు రావాలంటే అని చెప్పని అంటే మంగళవారం నుంచి రావాలంటే ఇంకా ఆ రోజు నుంచి ఇప్పటి వరకు తగ్గేదే లేదు.
నాకెందుకు ఆ మాట పలికించుకుని వాడి నాకెందుకు వద్దు, లే అతను లే లే చుట్టాలు కూడా కాదు మాకెందుకు వద్దు, లేదు నాకు వాడి గురించి మాకెందుకు వద్దు.
నీకేంటి తెలుసు? నీకేంటి తెలుసువా?
ఆ ముందే మాకెందుకు వద్దు అంటే
ముందే తెలిసే చెప్పిండేది అందరికి.
ఏమని?
వాన వస్తుందని.
అట్లా మాన పట్ల మాకెందుకు తెలుసు?
వాన పట్టకపోయినా పలానా పొద్దు వస్తుందని చెప్తావు.
ఆ పొద్దు రాత్రికే వచ్చింది వాన. ఆ పొద్దు రాత్రికే వచ్చింది.
నువ్వు మాడం పట్టాలని అవసరమేలే.
రాత్రికే వచ్చింది.
మళ్ళీ ఏ మాట నీకు, మా మాట నీకు ఇచ్చుకుంటామా?
మేమంటే నెగ్గేదమ్మా ఎప్పుడు.
ఆ.
ఆ పంట నువ్వే కాపాడాలమ్మా ఇప్పుడు.
ఎవరా నన్ను బాగా పెట్టి పాడి పాడి నేను చేసే పని చెప్తాను.
ఏదో అప్పుడు హాస్పిటల్లో బాగాలేను అంటే నీకు ఫోన్ చేసినప్పుడే బాగాలేదు.
చెప్తావు చూపి ఇదమ్మా, చూపి చూడు.
నాకొద్దు సార్, నాకొద్దు. ఏమన్నారా? ఇదిరా ఏమన్నారు? ఆడాను.
ఊపిరి పీల్చుకోరాకుండా ఉన్నాడు, కళ్ళు తెరిచిన.
అసలు నమ్మకమే లేదని చెప్పారు హాస్పిటల్లో. నేను కానిపోయినా ఆ రోజు నుంచి 1.5 నెల నేను అవస్థ పడిందే లేదు. ఎప్పుడైతే ఆ ముక్కుకున్నానో అదే రాత్రి తెల్లారుజామున పోయి పాలు తాపించేప్పుడు మల్లెపూల వాసన చూసిన మరుసటి రోజు రాత్రి కల్లా కళ్ళు తెరిచినాడు. కళ్ళే తెరసలా.
మల్లెపూల వాసన.
మల్లెపూల వాసన, కళ్ళు తెరసలా. మీరు
నేను చూపిలేము, నీ శక్తి ఉంటది, నీ శక్తి ఉంటది. శక్తి ఎట్లా చూపిస్తాను, చూపిలేం కదా.
కంటికి కనపడదావా శక్తి?
వాసనే శక్తి అమ్మా, వాసనే శక్తి.
నీ మహిమ ఉంటుందమ్మయ్యా.
అందుకేనమ్మా పిల్లలకి అదే పడింది.
అలా ఉన్నవాడు ఇప్పుడు ఇలా ఉన్నాడు. ఇలా ఉన్నాడు అనే తప్ప సరిగ్గా మనుషులకు చూడలేము ఎప్పుడు కూడా. కానీ అప్పటికన్నా ఇప్పుడు మేలు. అప్పుడు అసలు చూపేలా, అసలు వాడు చూసిందే ఇలా కళ్ళు తెరిచి. ఇప్పుడు చూస్తున్నాడు.
2 నెలల నుంచి వాయువు వస్తాను, ఇంతవరకు హాస్పిటల్ తీసుకోవాలా, నీ దగ్గర పోతున్నాను అంతే. బాగా.
తులసాకు తమలపాకు దంచి తలకు పూస్తున్నాము, మల్లెపూల వాసన తమలపాకు వాసన కూర్చున్నాము, అంతే అంతేనవ్వా. సరిగ్గా ఇప్పుడు సరిగ్గా చూడలేకున్నాడు, నవ్వలేకున్నాడు. వీడు వయసు పిల్లాడు, బాగా బాల్ తిరుక్కుంటా బాగా ఆడుకుంటా ఊగొడతా నవ్వుతా బాగున్నాడు. కానీ వీడు నవ్వులా, సరిగ్గా చూడలేకున్నాడు. ఎక్స్ప్రెషన్ కూడా వాడు లోపల వీడు ఉన్నట్టున్నాడు.
నీకేం నీకు అన్ని చేస్తాను నీకు.